హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఓకే అండి, చాలా డేస్ తర్వాత మళ్ళీ ఫ్యామిలీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే రెడీ అయ్యాము. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటా అనుకుంటున్నారా? మా పెద్దక్కకి సార పోస్తున్నారండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ చూసుంటే మీకు అర్థమై ఉంటుంది. మా తోటికోడలికి పోసారు, నెక్స్ట్ డేనే మా పెద్దక్క కూడా సార పోసారు. ఓకే అండి, ఇక్కడైతే మమ్మీ డాడీ ఇద్దరు చక్కగా బొట్టు పెట్టి బట్టలు పెడుతున్నారు. ఓకే అండి, ఇక్కడైతే అందరూ కలిసి ఒడిబియ్యం కలుపుతున్నారు. మామూలుగా బియ్యంలో పసుపు, నూనె, కుంకుమ అన్నీ కలిపి ఇలా కలుపుతారు. చాలా చాలా బాగుంటుందండి, నిజంగా చాలా సందడిగా అనిపిస్తుంది. ఇలా ఫ్యామిలీలో అందరూ కలిసి ఒకే చోట చక్కగా సెలబ్రేట్ చేసుకుంటుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఓకే అండి, గ్రీన్ శారీలో ఉన్న ఆమె మీకు తెలుసు ఆల్రెడీ, మా చిన్నక్క. తినొచ్చేసి మా ఇంట్లో ఉంటారు. ఓకే అండి, ఇక్కడైతే నేను ఈ కట్టుకున్న శారీ వచ్చేసి ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నాను. చాలా చాలా తక్కువ కాస్టే అండి అది, కానీ చాలా రిచ్ లుక్, చాలా బాగుంది శారీ అయితే. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే మొత్తం ప్రిపరేషన్స్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇంకా మా పెద్దక్క చూశారు కదా, చక్కగా ఉంది శారీలో. Red and navy blue blouse అండి, చాలా చాలా బాగుంది కాంబినేషన్ అయితే.
ఓకే అండి, ఇక్కడైతే ఐదుగురు ఒడిబియ్యం నింపుతారు అక్క వాళ్ళ ఇంటికాడ. మళ్ళీ ఐదుగురు ఒడిబియ్యం విప్పుతారనమాట. ఓకే అండి, తిని వచ్చేసి మా పెద్దక్క వాళ్ళ ఆడపడుచు, పెద్ద ఆడపడుచు. చాలామందికి తెలియదు కాబట్టి చెప్తున్నానండి. ఇప్పుడు మామూలుగా చెప్తే మీకు ఒక ఐడియా ఉంటుంది. ఓకే అండి, ఇక్కడైతే ఇక సారె పోయడం కంప్లీట్ అయింది. ఇప్పుడు మేము హైదరాబాద్కి వెళ్ళాలి. హైదరా మా ఇంటి కాడ నుంచి హైదరాబాద్కి అయితే త్రీ అవర్స్ అలా పడుతుంది. ఓకే అండి, ఇక్కడైతే హారతి, చక్కగా హారతి కూడా పాడానండి. నేనే నేను మంగళహారతిలు అంటే నాకు దేవుడి సాంగ్స్ అయితే వచ్చు, అవే పాడుతున్నాను. ఓకే అండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యాము హైదరాబాద్కి. చెప్పాను కదా త్రీ అవర్స్ జర్నీ పడుతుంది. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచామండి. ఫోర్కి త్రీ థర్టీ ఫోర్కి అలా లేచాము. నిద్ర అయితే ఎవ్వరికీ సరిగ్గా లేదండి, అందరికీ నిద్ర వస్తుంది. ఇక్కడ చూశారు కదా మా మరదలు నిద్రపోతుంది. నిజంగా అండి ఎవ్వరికీ నిద్ర లేదు. ఇక్కడ నా ఫేస్ కూడా చూశారు కదా, నిద్ర లేక కళ్ళన్నీ ఎలా అయిపోయాయో ఫేస్ అంతా. ఓకే అండి, ఇంకా సారే అంటే మామూలుగా ఎర్లీ మార్నింగ్ పోస్తారు వస్తారండి. ఇంకా ఇక్కడైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అక్క వాళ్ళ ఇంట్లో కూడా ఐదుగురు ఒడిబియ్యం విప్పుతున్నారు.
ఓకే అండి, ఇక్కడ చూశారు కదా, కూరార కుండకు కూడా పెట్టారు. ఇలా పెడతారు చాలామంది ఇక్కడ, ట్రెడిషనల్గా అలా ఉంటుంది. ఓకే అండి, అక్క వాళ్ళ హోమ్ టూర్ ఆల్రెడీ చేశాను, లాస్ట్ వీడియోస్లో ఉంటుంది, కావాలంటే చూడండి. ఇక్కడైతే బాల్కనీలో నుంచి మంచి వ్యూ కనిపిస్తుందండి. ఇక్కడ ఒక చెరువు ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. అసలు సూపర్ వ్యూ అనమాట, ఎంత బాగా కనిపిస్తుందో చూపిస్తాను మీకు. మంచిగా కనిపిస్తుందండి, మంచి గ్రీనరీ, చుట్టూ పొలాలు, చాలా బాగుంటుంది. వెదర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా బాల్కనీ నుంచి అయితే ఇంకా సూపర్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే అండి, ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా మేమైతే వంటలు స్టార్ట్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొబ్బరి షుగరు వేసి చేస్తారు, చాలా బాగుంటుంది. సారి పోసినప్పుడు అందరూ చేస్తారు అది. ఇంకా పచ్చి పులుసు, ఆయిల్ రైస్ ప్రిపేర్ చేసాము. ఇంకా ఆలు కుర్మా, బెండకాయ ఫ్రై, ఇది వచ్చేసి ఆలు కుర్మా, బెండకాయ ఫ్రై చాలా చాలా బాగున్నాయండి, అన్నీ బాగా కుదిరాయి. ఇంకా దోసకాయ పచ్చడి అయితే చాలా బాగుంది. ఇది దోసకాయ పచ్చడ. అందరం తలా ఒకటి చక్కగా చేసాము. చాలా ఫాస్ట్గా అయిపోయాయి వంటలు కూడా. అంటే కార్తీక మాసం కాబట్టి నాన్ వెజ్ తినరు కాబట్టి ఇక అన్ని వెజ్ వెజ్ కర్రీసే చేసాము. పప్పు టమాటా కూడా చాలా బాగుందండి, పప్పు టమాటా కూడా చేసాము. ఇంకా ఇక్కడైతే అప్పలు, అరిసెలు, లడ్డూలు, కార అన్నీ చాలా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇది ముద్దపప్పు, ముద్దపప్పు కూడా ఖచ్చితంగా చేస్తారండి. అలాగే పచ్చన్నం పచ్చన్నం ముద్దపప్పు ఇవి మనము ఒడిబియ్యం పోసినప్పుడు ఆ రోజు వండుతారు, అందరికీ పిలిచి చక్కగా భోజనాలు పెడతారు. ఓకే అండి, ఇక్కడైతే అపార్ట్మెంట్లో అందరినీ అక్క పిలిచింది. ఇక్కడ చూసారు కదా, అందరు వచ్చారు, చక్కగా భోజనం చేసి చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజంగా చాలా ప్రశాంతంగా జరిగింది. ఇది బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రై అయితే చాలా చాలా బాగుందండి టేస్ట్. ఓకే అండి, తినొచ్చేసి మా పెద్దక్క వాళ్ళ పెద్ద అబ్బాయి, తిను చిన్న అబ్బాయి, ఇద్దరు బాబులు పెద్దక్కకి.